స్వస్థపరచు దేవుడు అంటే మీకు చాలాసార్లు చెప్పాను, అస్క్లెపీసియా తెలుసుగా. ఆ స్వస్థపరచు దేవుడు ఎవరంటే ఈ డాక్టర్లు వేసుకుంటారు కదా సింబల్, అంబులెన్స్ మీద కానీ, మెడికల్ సీట్ మీద కానీ, హాస్పిటల్ ముందు కానీ. ఇక్కడ మన రాజమండ్రి వెళ్తే నవీన్ హాస్పిటల్ ముందు ఉంటుంది బొమ్మ, అధికారికంగా పెద్దది, ఇలా చేతిలో కర్రట్టుకుని. అధికారిక దేవుడు అంటే స్వస్థపరచు దేవుడు ఒకడు ఉన్నాడని నమ్ముతారు. ఆ దేవుడిని వైద్య దేవుడు అని నమ్ముతారు. ఆ దేవుడి దగ్గరికి పోయి తగ్గిపోతుంది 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 అనుకుంటే తగ్గిపోతుంది అనుకుంటారు. అందుకే ఈ తగ్గిపోతుంది తగ్గిపోతుంది అనుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఓ పుస్తకం పెట్టుకుని ఒకసారి అనుకున్న దాన్ని 100 సార్లు రాస్తారు. రాస్తే అయిపోద్దని. అందుకే మన వాళ్ళు కొంతమందికి బాగా అలవాటు, కొంతమంది స్పీకర్లు ఉండాలండి, అలా అనుకున్న నోటితో అయిపోద్దంట, మంచే పలకాలంట, అలా అంటే అయిపోద్ది. అందుకే కొన్నిసార్లు మంచే పలకాలంట, పలకపోతే వీళ్ళు మారారు కానీ ఇంకేం మారలేదు చెప్పాను. ఆ మూలాలు ఇవి, అరే ఇవి విగ్రహారాధన సంబంధించిన సంగతి వీళ్ళకి తెలియదు. అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే అయిపోతుంది అయిపోతుంది అనుకుంటే అంత. అందుకే ఎప్పుడు ఏం పలకాలంట, మంచే పలకాలంట. అదిగో చూడండి, అదే వైద్యం మనకేస్తారుగా, ఆ అంబులెన్స్ మీద కానీ హాస్పిటల్ ముందు కానీ ఇవన్నీ వేస్తారుగా. ఇదే ఈ దేవుడు ఆ రోజులు ఉండేవాడు. దీన్నే అన్యజనుల వలె విస్తరించి మాట్లాడొద్దన్న దగ్గర ఈ దేవుడి ప్రస్తావన కూడా ఉంది. విస్తరించి అంటే చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే. మంచి మాట ఒకసారి అంటే అయిపోద్దని నమ్ముకుంటూ చూసారా, అనరా మళ్ళీ అనరా మళ్ళీ అనరా అని అనిపించుకుంటారు చూసారా. కొంతమంది ఉన్నారు కదా, పుస్తకం రాసేవారు మొదటి నుంచి చివరి పేజీ వరకు రాసిందే, ఏంట్రీ ఎలా రాస్తున్నావంటే చివరికి రాసేసరికి ఆ పని అయిపోద్దంట, బుక్ అయిపోయింది, పని అవ్వలేదు.